పశువులు ఆరోగ్యంగా ఉండాలంటే దానికి అందించేటువంటి మేతపైనే ఎక్కువగా ఆధారపడి ఉండాల్సినటువంటి పరిస్థితి. మరి మంచి మేత అందించినటువంటి క్రమంలో అవి ఆరోగ్యంగా ఉండి రైతు లాభపడేటువంటి పరిస్థితి. ఒకవేళ అందించేటువంటి మేత గనక బాగలేకుంటే ఇబ్బందులకు గురి కావాల్సినటువంటి పరిస్థితితో పాటు నష్టపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఎలాంటి మేత అందిస్తే పశువులు ఆరోగ్యంగా ఉంటాయనేటువంటి విషయాన్ని మనం కేవీకే హెడ్ రాజన్న గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
ముఖ్యంగా పశువులకు అందించేటువంటి మేతపైనే వాటి ఆరోగ్యం అనేటువంటిది ఉంటుంది కదా, మరి ఎలాంటి మేత అందిస్తే అవి ఆరోగ్యంగా ఉంటాయి?
మనము పశువుల పెంపకాన్ని చూసుకున్నట్లయితే వాటికి అయ్యే ఖర్చులో సుమారుగా 60 నుంచి 70% మేతపైనే ఖర్చు అవుతుందండి. ఈ మేతలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు ఈ ధాన్యపు జాతి మేత అనేటువంటిది, అదేవిధంగా పప్పు జాతికి చెందినటువంటి మేతలు ఉంటాయి. దీన్ని మళ్ళీ తిరిగి ఇంకో రకంగా కూడా చెప్పవచ్చు, బహువార్షిక పశుగ్రాసాలని, ఏకవార్షిక పశుగ్రాసాలని. వీటిని మనము రైతులు ఏం చేస్తారంటే, ఒకప్పుడైతే బంజరు భూములు ఎక్కువగా ఉండేవి, పడవ భూములు ఎక్కువగా ఉండేవి. గ్రామాల్లో మంద తోలుకొని వాటిదే మేత మేసిన తర్వాత సాయంత్రం పూట పాలు తీసుకునే రైతులు ఉండేవాళ్ళు. కానీ ఈరోజు బంజరు భూములు కానీ పడవ భూములు కానీ తగ్గిపోయాయి. కంపల్సరీగా పాడి పెంచుకునేటువంటి రైతులు ఈ పశుగ్రాసాలని సాగు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. దీంట్లో ధాన్యపు జాతుల్ని చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ మధ్యకాలంలో రైతులు సాగు చేస్తున్నటువంటి రకాల్లో నేపియర్ రకాలు అనేటువంటివి ఉన్నాయి. ఇవి APBN 1 కానీ, సూపర్ నేపియర్ కానీ, రెడ్ నేపియర్ కానీ, కో 4 వెరైటీస్ అంటే కో 4 కానివ్వండి, కో 5 కానివ్వండి, కో 6 ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది. ఈ రకాలని సాగు చేయాలి. ఇక ధాన్య లెగ్యూమ్ జాతికి పప్పు దినుసులకు చెందినటువంటి అయితే ముఖ్యంగా ఈ ఫాడర్ కౌపి అని అంటాము. అదేవిధంగా ల్యూసర్న్ కానివ్వండి, బర్సిమ్ కానివ్వండి. ఈ మా కృషి విజ్ఞాన కేంద్రం నుంచి ఈ మధ్యకాలంలో మేము ఎక్కువగా ఎడ్జ్ ల్యూసర్ను, అదేవిధంగా ఈ స్వీట్ పొటాటో అనేటువంటి పశుగ్రాసాలని మేము ఎక్కువగా ప్రాపగండ చేస్తూ ఉన్నాం.
ఎక్కువగా పశువులు ఏ మేతను తినడానికి ఇష్టపడుతుంటాయి సార్ మీరు గుర్తించిన దాంట్లో?
పశువుకి ఇష్టం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా కొద్దిగా తీపి ఏదైతే ఉంటుందో అలాంటి పశుగ్రాసాలని ఎక్కువగా ఇష్టపడతాయి. అవన్నీ కూడా ఈ నేపియర్ రకాలైనటువంటి APBN 1 కానివ్వండి, కో వెరైటీస్ కానివ్వండి, సూపర్ నేపియర్ కానివ్వండి, రెడ్ నేపియర్లు కానివ్వండి ఉంటాయి. కానీ రైతులు మేపుకునేటప్పుడు ముఖ్యంగా ఈ ధాన్యపు జాతి పశుగ్రాసాలని, అదేవిధంగా పప్పు జాతి పశుగ్రాసాలని ధాన్యపు జాతివి 3 పాలు పెడితే ఒక పాలు లెగ్యూమ్ జాతి పెట్టాల్సి ఉంటుందండి.
అంటే ఇవన్నీ పెట్టడం వల్ల వాటికి పౌష్టికాహారం అన్నిట్లో, అంటే మనం కొన్న దానాకు ఈ పెంచినటువంటి గడ్డికి అన్ని రకాల సమపాలలో అందేటువంటి అవకాశం ఉంటుందా?
నేను ఇంతకుముందు చెప్పినటువంటి నిష్పత్తిని పాటించినట్లయితే వాటికి కావాల్సినటువంటి వైటమిన్స్ కానివ్వండి, ప్రోటీన్స్ కానివ్వండి, అన్నీ సమపాలలో అందడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ పాడి పశువులు చూసుకుంటే మా శాస్త్రీయంగా మేము ఏం చెప్తామంటే 5 లీటర్ల పాలిచ్చేటువంటి పాడి పశువులకి ఎలాంటి మేత అవసరం లేదండి. మంచి నాణ్యమైనటువంటి పశుగ్రాసాలని పెంచుకున్నట్లయితే రోజుకి ఒక 25 నుంచి 30 కిలోల మంచి పచ్చి మేత, అదేవిధంగా 5 నుంచి 6 కిలోల ఎండు మేత పెట్టుకున్నట్లయితే ఏ మేత కూడా అవసరం లేదు. ఒకవేళ 5 లీటర్ల కన్నా ఎక్కువ ఇచ్చేటువంటి పాడి పశువులు అవి గేదెలు కానివ్వండి, ఆవులు కానీ ఉన్నాయంటే గేదెల్లో అయితే ప్రతి 2.5 లీటర్లకి 1 కిలో దానా చొప్పున ఇవ్వాలి. ఆవులైతేనేమో 2 లీటర్ల పాలకి 1 కిలో దానా ఇవ్వాల్సి ఉంటుంది.
గేదెలతో పాటు గొర్రెలకు కూడా ఈ రకమైనటువంటి మేతను అందించేటువంటి అవకాశం ఉంటుందా?
అవునండి, ఈ మధ్యకాలంలో జాతీయ లైవ్ స్టాక్ మిషన్ అనేటువంటిది దాని ద్వారా మన వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో చాలామంది రైతులు కూడా వాటిని అప్లికేషన్ పెట్టుకొని ఉన్నారు. కొంతమందికి శాంక్షన్ అయ్యింది. వారందరూ కూడా ఈ నేపియర్ జాతి రకాలకి కొంత, అదేవిధంగా లెగ్యూమ్ జాతి రకాలకు చెందినటువంటి కొంత భాగంలో కల్టివేట్ చేసుకుంటున్నారు. దాంట్లో ముఖ్యంగా లెగ్యూమ్ జాతికి చెందినటువంటి అయితే ఈ స్వీట్ పొటాటోను, హెడ్జ్ లూసర్ను ఎక్కువ సాగు చేస్తున్నారు. అదేవిధంగా నేపియర్లు అయితేనేమో ఈ సూపర్ నేపియర్ని ఎక్కువగా సాగు చేస్తున్నారు. నేపియర్ రకాలను ఇచ్చేటప్పుడు కంపల్సరిగా వాటిని గడ్డి నరికే యంత్రం, చాఫ్ కట్టర్ అంటాము, వాటితోని చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించుకొని మేపుకున్నట్లయితే ఈ మేకల గొర్రెలకు కూడా ఈ పశుగ్రాసాల ద్వారా మనం అందించి మంచి మాంసోత్పత్తిని పొందడానికి వీలుంటుంది.
మీకున్నటువంటి ఇన్నేళ్ల అనుభవం మీద బయట తిప్పేటువంటి పశువులు మేసేటువంటి మేత లేకుంటే మనం పెంచినటువంటి మేత తినడం వల్ల వీటి వల్ల ఏమైనా వ్యత్యాసాన్ని గుర్తించారా మీరు?
దాదాపుగా వ్యత్యాసం అనేటువంటిది ఏమి ఉండదండి. ఈ బయట మేసే పశువులకి ఏమవుతుందంటే, రైతు ఎప్పుడైనా కూడా ఒక పశువుని మేపుతున్నాడంటే దాన్ని నుంచి లాభాన్ని ఎలా తీసుకోవాలని ఆలోచించే రైతులు ఈ మధ్యకాలంలో ఎక్కువ అవుతున్నారు. కాబట్టి ఈ బయట మేసే పశువులకి మేత తక్కువగా దొరుకుతుంది. ఆ మేతను అన్వేషించే క్రమంలో శరీరంలో ఉన్నటువంటి వాటి నిలువలు కూడా కొవ్వు పదార్థాలు కానివ్వండి, ప్రోటీన్స్ కానివ్వండి, కరిగిపోయే ప్రమాదం ఉంది. అదే మనం పాకల్లో పెంచుకున్నటువంటి పశువులకి వాటికి ఒకటే చోట ఈ పశుగ్రాసాలను వేసి పెంచినట్లయితే వాటి తిన్నటువంటి మేత వాటి ఏదైతే అల్టిమేట్ ప్రోడక్ట్ పాలు కానివ్వండి, మీట్ మాంసం కానివ్వండి, దానికి ఉత్పత్తి చేయడానికి ఉపయోగపడుతుంది. దీంట్లో పెద్దగా సాధారణంగానైతే పాకల్లో ఒక దగ్గర నిలబెట్టి వాటికి సమయానుకూలంగా పచ్చి మేతలు, అదేవిధంగా మేతను ధాన్యం ఇచ్చినట్లయితే ఎక్కువగా ఉత్పత్తి రావడానికి అవకాశం ఉంది. అదే బయటికి వెళ్ళి మేత మేసి వచ్చినటువంటి పశువుల్లో ఉత్పత్తి చాలా తక్కువగా ఉంటుంది. ఈ రెండు రకాల పద్ధతిలోనైనా కూడా చివరికి వాటి పశువు యొక్క జెనెటిక్ మేకప్ అంటాం మేము, ఆ జెనెటిక్ మేకప్ మీదనే ఈ ఉత్పత్తి అనేటువంటిది ఆధారపడి ఉంటుంది.
ఒక రైతు దాన కొనుగోలు చేసేదానికి ఆ రైతు పెంచుకునేటువంటి గ్రాస్కు మధ్యలో వ్యత్యాసం అనేటువంటిది ఏమన్నా ఎక్కువ మొత్తంలో ఉంటుందా, ఏమన్నా తక్కువగానే రైతు పెంచుకోవడం మేలంటారా, కొనుగోలు చేయడం మేలంటారా?
ముఖ్యంగా కొనుగోలు చేసేదానికన్నా రైతు వారికి ఉన్నటువంటి భూమిలో సాగు చేసుకోవడము చాలా ఉత్తమము. ఎందుకనంటే శాస్త్రీయ పద్ధతిలో మేము ఏం చెప్తామంటే రైతుకు 10 గుంటలు ఉంటే ఒక గుంటలో కంపల్సరిగా పశుగ్రాసాలని సాగు చేసుకోవాలి. ఉదాహరణకు చూసుకుంటే ఒక ఎకరం భూమి ఉందంటే 5 పాడి పశువులకి సరిపోతుందండి. దాంట్లో ఒక హాఫ్ ఎకరు పాడి పశువుల కొట్టాలకి, మిగతా వాటికి తీసేసిన ఇంకా 4.5 ఎకరాల్లో ఈ ధాన్యపు జాతి పశుగ్రాసాలని, అదేవిధంగా పప్పు జాతి పశుగ్రాసాలని విడివిడిగా వాళ్ళు లేఅవుట్ చేసుకొని వేసుకున్నట్లయితే మేత యొక్క ఖర్చును, ఈ బయట కొనేటువంటి దానా ఖర్చును తగ్గించుకొని ఈ మేత పైనే మేపుకు చేసుకొని ఈ పాల ఉత్పత్తి యొక్క ఖర్చును తగ్గించుకొని లాభాలు పొందడానికి వీలుంటుంది.